Chandrababu గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
Chandrababu చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. chandrababu ఆ, చాలా తెలుసు అతనికి, IT పరంగా కానీ రాష్ట్రాన్ని ఎలా బాగా చేయాలో తెలుసు. అందుకోసం ఏపీ చాలా బాగుపడుతుంది chandrababu naidu ముఖ్యమంత్రి అయితే.
Okay
jagan అయితే jagan కి అంత నాలెడ్జ్ లేదు, chandrababu నాయుడుకు అంత నాలెడ్జ్ లేదు.
okay
ఏదో పథకాలు చేస్తున్నాడు కానీ రిమైనింగ్ ఉపాధి పరంగా ఆ, ఉద్యోగాలు క్రియేట్ చేయడం, సంపద సృష్టించడం jagan కి అంత తెలియదు.
okay
chandrababuకు సంపద సృష్టించడం ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. అందుకోసమే chandrababu ముఖ్యమంత్రిగా, pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
okay and Kodali Nani Roja పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని పెద్ద రౌడీ, రోజా అంతకు మించి రౌడీ.
ఓకే,
అవసరం లేదు పెద్ద వాళ్ళ గురించి మాట్లాడే time waste.
I T minister work బాగా చేస్తున్నారా గుడివాడ అమర్నాథ్ గారు?
జీరో. గుడివాడ అమర్నాథ్ పెద్ద జోకరు. ఆ? ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియా ఒక సరుకు, ఆ, ట్రోల్ చేయడానికి మంచి దొరికిన సరుకు, ఏం లేదు, వేస్ట్ అది. టైం పాస్ పెట్టుకున్నాడు గుడివాడ అమర్నాథ్.
ఓకే ఓకే అండ్ nara lokesh గారు అంటే ఆయన మంచి చదువు చదివారు, అట్లు ఎలా అనిపిస్తుంది ఆయన కెరియర్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు పాదయాత్ర చేసి nara lokesh yuvagalam కొద్దిగా డెవలప్ అయ్యిండు, ఆ, ప్రజల్లోకి బాగా వెళ్తున్నాడు. సేమ్ ఇదే కంటిన్యూ అవ్వమని చెప్తున్నాను.
ఓకే, నారా బ్రాహ్మణి గారు ఎంతో మందికి ఉపాధి కల్పించింది బిజినెస్ లో వల్ల, మంచి బిజినెస్ మ్యాన్ ఆవిడ. బట్ పొలిటికల్లో ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
ఆమె పొలిటికల్ కూడా సక్సెస్ అవుతుంది. ఆమెకు స్కోప్ ఇవ్వాలి, పొలిటికల్ గా స్కోప్ ఇవ్వాలి. పొలిటికల్ గా సక్సెస్ అవుతాయి, ఛాన్సెస్ ఉన్నాయి. ఆమెకు కూడా మంచి ఛాన్సెస్ ఇవ్వాలి.
ఓకే, బాలయ్య హిందూపూర్ కింగ్ అంటారు, మెజారిటీ ఏ లెవెల్లో వస్తుంది ఈసారి?
ఏం లేదు, బుల్బుల్ బాలయ్య కానీ గెలుస్తాడు. బాలయ్య ఎప్పటికి గెలుస్తాడు. హిందూపూర్లో వాళ్ళ నాన్నగారి నుంచి అక్కడ నుంచి వాళ్ళకు స్కోప్ ఉంది, ఈసారి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, chandrababu అండ్ jagan ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
Chandrababu hundred percent.
ఒక ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
Babu very good person, disciplined person.
Okay, thank you అన్న.